మరి rythubandhu గురించి rythubharosa ఉందా లేదా అంటే rythubandhu రాదు, బరాబర్ రాదు. ఏమంటాడు? rythubandhu పొలం వేసినానికే rythubandhu అంటాడు. మరి నిన్ను నమ్ముకుని ఆ ఎస్ఆర్ఎస్పి కాళ్ళ పక్కన పొలాలు ఎండగొట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది మరి revanthreddy తీరు చూసుకుంటే? ఇవన్నీ లంగ బోగస్ మాట్లాడి ప్రజలు చెప్తా ఉన్నారు. ఈ ఒకసారి చూద్దాం. ఇక rythubharosa లేదు, క్యాబినెట్ భేటీలో చర్చించకు రాని భరోసా, హైడ్రాకు ఎక్కువ సమయం కేటాయింపు, ఇక ఖరీఫ్ నుంచి సన్నాలకు రూపాయలు ఐదు వందల బోనస్, ఎస్ఎల్బిసి టన్నెల పనులకు రూపాయలు నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు. నేను చెప్పింది ఏంది, ఈయనకి ఇటు వంగరాదు అటు శాత కాదు, అంతే జుట్టు లేకుంటే తలకాయ, ఈడ వంగితే ఈడ వంగితే లేకుంటే ఢిల్లీకి పోయి ఆ తల్లి సోనియమ్మ హారతులు ఇస్తా ఆడ నిమజ్జనాలు చేసుకుంటా దర్శనం తీసుకొని ఎవరైనా ఏ ఒక్క నాయకుడైనా ఒక్క తొమ్మిది నెలల్లో ఇరవై ఒక్కసారి ఢిల్లీకి పోయిండా? ఎవడైనా ఇప్పుడు దాకా kcr పరంగా చూసుకున్నాం, రాజశేఖర రెడ్డి చేసుకుందాం, మన చంద్రబాబు లేకుంటే చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఉన్న సీఎంల పరిస్థితి చూసుకుంటే ఎవడైనా ఢిల్లీకి ఇన్నిసార్లు పోయిండా? పోకడతోటి ఐదు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు. ఎవడపో సొమ్ము ఇదంతా? ఆ రూపాయలు తీసుకొచ్చి రైతులు తీస్తే నీ సొమ్ము పోవా, లేకుంటే నీ ఇంట్లో తీసుకొచ్చి ఏమైనా పెడుతున్నావా? అంత ప్రజలు రెక్కలు వచ్చాయి కదా. పన్నులు వేల కోట్ల రూపాయలు వసూలు చేసి నిన్ను అడిగేటోళ్ళు లేడు. ఏమనంటే కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. వీపు విమానం మోత మోగుతుందని ఒక డైలాగు. ఏ నువ్వు ముఖ్యమంత్రి అనుకుంటున్నావా, లేకుంటే గల్లీలో గూండా అనుకుంటున్నావా, లేకుంటే గల్లీలో రౌడీ అనుకుంటున్నావా, లేకుంటే బజార్లో తిరిగే బజారు అనుకుంటున్నావా? ఇక చూసుకుందాం. ఇక హైడ్రా ఎక్కువ సమయమే కేటాయింపు. వానాకాలం సీజన్ అయిపోద్ది, సీజన్ అయిపోతుంది. ఇంకెప్పుడు rythubandhu ఇస్తావు? రైతులు చచ్చినాక ఇస్తావా? లేకుంటే వాళ్ళు ఉరితాళ్ళు వేసుకొని నువ్వు ఆ పుస్తెలు నీకు శాపనార్థాలు పెడతా ఉంటే అప్పుడు rythubandhu ఇస్తావా? ఎప్పుడైనా నీ ముఖం ఆ రైతులు ఆత్మహత్య చేసినప్పుడు వాళ్ళని పరామర్శించడానికి పోయినావా? నువ్వు ముఖ్యమంత్రి పదవి నుండి తెలంగాణ రాష్ట్ర ప్రజలు తప్పు చేసి గెలిపించుకున్నారు, నేను తప్పు చేసే గెలిపించుకున్నారు. నీకు దయాకర్ కున్నంత బుద్ధి కూడా లేదు, నీకు దయాకర్ కున్నంత క్యాబినెట్ కూడా లేదు నీకు. ఏమన్నా అంటే దయాకర్ వల్ల నేను జైలుకు పోయినా, ఏం ఉద్యమం చేసి పోయినావా? లంగ పని చేసే కదా నీకు జైలుకు పోయింది. వంద కోట్ల రూపాయలు అవినీతి చేసిన కదా నిన్ను జైలుకి తరలించింది. ఇప్పుడేమో rythubandhu మీద మరో నాటకం ఆడుతా ఉన్నాడు. ఇప్పుడు హైడ్రా పేరని నేను kcr ఫామ్ హౌస్ స్కూల్లో కొడుతున్నా, కేటీఆర్ది హరీష్ రావుది ఫామ్ హౌస్, ఎవరిని ఫామ్ హౌస్ కూడా కొడతలేడు. నేను ఇప్పుడు మొన్న హైడ్రా దగ్గరికి వెళ్ళి వచ్చినా కదా, ఎవరు కూడా కొడతాడు? పేద ప్రజలు, నిరుపేద ప్రజలు, తినడానికి పూటకు తిండి లేని ప్రజలు. అట్లాంటి వాళ్ళు అప్ప సప్ప చేసుకొని రూపాయి రూపాయి కూడగొట్టుకొని ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లును కూడగొట్టిన రాక్షసుడు revanthreddy. ఇంత జాలి కనికరం లేని ఒక దరిద్రమైన వ్యవహారం తీసుకొచ్చిండు revanthreddy. హైదరాబాద్ పరంగా చూసుకుంటే పెద్ద బిల్డింగ్ అవపడలేదా రేవంత్ రెడ్డికి? అవపడలేదా? ఎందుకంటే వాళ్ళైతే కోట్ల రూపాయలు ఇస్తారు, ఫస్ట్ వీళ్ళని బెదిరిస్తే వాళ్ళు భయపడతారని చెరువులో కట్టుకున్న వాళ్ళకి ఈ విధంగా నాటకాలు ఆడుతా ఉన్నాడు revanthreddy. ఇది మీకు అర్థం కావాలి. అంత మొగోడే అయి ఉంటే ఏం చేయాలి? ఉన్న పెద్ద బిల్డింగ్ అంతా కూలగొట్టాలి. కూలగొట్టి నేను మగోడిని భయ్, అక్రమ కట్టడాలన్నీ నేను కూలగొట్టిన ఏకైక మగోడిని అంటే revanthreddy. నేను బరాబర్ నేను వచ్చే సంవత్సరాల ఎన్నికలు కూడా నేను డప్పు చాటింపు చేసి ప్రచారం చేసేటోని. కానీ అట్లా చేయవు. ఈ లంగ రాజకీయాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం తెలుసు? నువ్వు ఒకటి చేస్తే అన్ని మీడియాలో ఇంకోటి చెప్తా ఉన్నాయి. ఇంకోటి చూద్దాం మేడం.
ఇక ఖరీఫ్ నుంచి సన్నాలకు రూపాయలు ఐదు వందల బోనస్. నేను చెప్తున్నాను, ఈసారి కనుక ఐదు వందల బోనస్ ఇవ్వకుంటే అదే రాశిల బట్టలు తిరుకొని అదే రాష్ట్ర ప్రజల రైతుల గోడుని నీ ముందుకు తీసుకొస్తా. నువ్వు ఎట్లాంటో నువ్వో, నీ స్వభావం ఏందో, నువ్వు ఏ మాట్లాడినావో, పురాతన కాలంలో శిబి చక్రవర్తి మాట తప్పినందుకు తోడలు కోసుకున్నాడు. మరి నీ మెడలు పోయాలి కదా, నీ మెడలు నువ్వే నరుక్కోవాలి కదా. మాట తప్పినందుకు నిన్నేం చేయాలి revanthreddy, ఏం చేయాలి చెప్పు? నువ్వు ఐదు వందలకు బోనస్ ఇవ్వకుంటే మాత్రం నేను కూడా వేసుకున్నా మూడు ఎకరాల పంట, మేము కూడా సన్న ఓట్లాలు వేసుకున్నాం. నువ్వు కనుక ఈసారి ఐదు వందల బోనస్ ఇవ్వకపోవాలి, నీ సంగతి ఏంటో తెలంగాణ రాష్ట్ర ప్రజలతోటే, రాష్ట్ర రైతాంగాలు డెబ్బై లక్షల మందితోటి దీక్షకు దిగుతాం. నిన్ను అప్పటికప్పుడే దింపడానికి ప్రయత్నం చేస్తాం, బై ఎలక్షన్ పెడతాం, నీ గోచి ఊడదీసి ఇక్కడి నుంచి ఊరకగొట్టిన రైతుల ద్వారా చేస్తాం. ఇది నువ్వు రాసి పెట్టుకో, డైరీలు రాసుకుంటావా, సైన్ పెట్టుకుంటావా, ఇంకేమైనా చేసుకో. ఐదు వందల బోనస్ ఇచ్చి తీరాలి. రైతులకు ఆశ కల్పించినావు, లేనిపోని ఏదో దొడ్డు వడ్లేసుకొని పెట్టుబడులు తక్కువ వాళ్ళు పండించుకునేది. నీ మాట వినే కదా, నీ మాట వినే కదా కింటాకు ఐదు వందలు అంటే ఏ రైతైనా ఆశపడతాడు, ఏ రైతైనా ఆశపడతాడు. ఇప్పుడు అరవై క్వింటాలు వేసుకున్నా కూడా ముప్పై వేల రూపాయలు వస్తుంది దగ్గర దగ్గర, తక్కువ రూపాయలు అవి ముప్పై వేల రూపాయలు. నువ్వు నువ్వు ఇది ఇయ్యకుండా మళ్ళీ మరో నాటకం చేసినావు అనుకో, రాష్ట్ర రైతన్నలు వాడేది ఏ చెప్పులు నీకు తెలుసు కదా, కొడితే దవడలు ఉంటాయా? ఆ విధంగా రైతులే నిన్ను చుట్టుముట్టి నువ్వు ప్రగతి భవన్లో దాచుకుంటావా, లేకుంటే నిజాం ప్యాలెస్లో దాచుకుంటావా, లేకుంటే ఢిల్లీకి పోతావా, ఏడైనా పోగాని రైతులు నిన్ను చెప్పుతో కొడతారు. ఒక్కసారి నువ్వు సెక్యూరిటీ లేకుండా ఒక్కసారి విలేజ్లో తిరుగు, ఒక్కసారి నేను చెప్తున్నా, సెక్యూరిటీ లేకుండా ఒక్కడే రైతులు ఎట్లున్నారు అని బయటికి రా ఒక్కసారి. నీ గల్ల బట్టి చెప్పు అందుకొని పల్ల బల్ల చదవకుంటే వచ్చిన అడుగు, వచ్చిన అడుగు.